Praise the Lord. నేటి వాగ్దానము: రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. యోసేపును తన సహోదరులు అతని మీద పగపట్టి చంపుటకు దురాలోచన చేశారు. అయితే చంపుట ఎందుకు అని ఇరవై తులముల వెండికి అతన్ని అమ్మివేశారు. యోసేపు ఐగుప్తు దేశంలోకి వెళ్ళిన తర్వాత చాలా శ్రమలు ఎదుర్కొనవలసి వచ్చింది. చేయని నేరానికై చెరసాలలో వేయబడ్డాడు. అయితే యోసేపు ప్రవర్తన, ఆయన జీవితం దేవుని ఎదుట యథార్థంగా ఉంది. దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. దేవుడు యోసేపును జ్ఞాపకం చేసుకుని యోసేపును చెరసాల నుండి బయటకు తీసుకుని వచ్చాడు. ఐగుప్తు దేశమంతటి మీద అధికారిగా చేశాడు. ఐగుప్తు దేశంలోనికి బానిసగా తేబడి ఆ దేశానికి అధికారిగా మారాడు. తను కలిగిన శ్రమను చూచి కృంగిపోక నిరీక్షణకర్త అయిన దేవుని వైపు చూచి తన జీవితం కొనసాగించాడు. తనను అమ్మివేసిన అన్నలను, కుటుంబాలను పోషించే విధంగా దేవుడు ఆశీర్వదించాడు. యోసేపు తన జీవితంలో ఎంతగా శ్రమలు అనుభవించాడో అంతకంటే రెట్టింపుగా దేవుడు అతన్ని ఆశీర్వదిస్తూ వచ్చాడు. యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఆమేన్.